ఆపోజనేశాయ నమః. మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాం
మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్. ఆయుష్యమగ్రం ప్రతిపద్య శుభ్రం యజ్ఞోపవేతం పరమస్తు వేదః. మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేతార్థం అక్షతాం సమర్పయామి. గంధద్వారా నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం శ్రీగంధాన్ ధారయామి. ఆజనేతే పరాయణే సదాశివ పుండరీకాక్ష కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాణి పూజయామి. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. గజకర్ణకాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. గణాధిపాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
నమః. కుమార గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
అనేక నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షత సమర్పయామి. ధూపం వనస్పత్యర్భవేద్వే నానాగంధే ఆగ్రయ సర్వదేవానాం.
ఆగ్రే సర్వదేవానాం భూయం జయ బలో గణపతి మహారాజ్ की, విఘ్న గణపతి की, సిద్ధి గణపతి की, ఆశీర్వాదానికి की, గౌరీ గణపతికి की, శంకర.